హలో అండి, అందరికీ నమస్తే. మేము ముగ్గురం ఎక్కడికి వెళ్తున్నామని అనుకున్నారా? ఖైరతాబాద్ గణనాథుని చూడ్డానికి వెళ్తున్నామండి. ఇక్కడ చిన్న బుజ్జ గణపయ్య చూడండి, కార్లో ఎలా కూర్చున్నాడో, ఆ అమ్మాయి ఎలా పట్టుకుందో, చాలా ముద్దుగా ఉన్నాడు కదా. కానీ గణేష్లు పోతుంటే చాలా బాధ అనిపిస్తుంది. లెవెన్ డేస్ పూజలు చేసుకొని ఎంతో రంగ రంగ వైభవంగా చేసుకొని పంపిస్తుంటే ఎవరికైనా బాధగా ఉంటుంది కదండి. కానీ ఇక్కడైతే చాలా ఎండ కొడుతుందండి. ఆ ఎండలో అయినా పబ్లిక్ అయితే అస్సలు తగ్గలేదు, ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. అయినా పర్లేదు, ఇక్కడ మెడికల్ క్యాంప్ అవన్నీ పెట్టారండి. ఏమంటారు,
దెబ్బకే ఇది ఇంత ఉంది, ఫిఫ్టీ రూపీస్ అంట. మొత్తం ఎట్లున్నాయి మా ఫేసులు. Fifty rupees, fifty rupees.
ఇక్కడ ఫుల్ జాతర జరుగుతుందండి. జాతరలాగా జరిగేసింది మొత్తం. బొమ్మలు, టాటూలు. ఇక్కడ అయితే పెట్టుకున్న వాళ్ళకైతే ఈ ఒక్కరోజు మస్తు దందా నడుస్తుందండి. ఎంత రేట్లు చెప్తున్నారు తెలుసా? దీన్ని ఏమంటారో తెలుసా అండి? అమరవీరుల స్తూపం అని అంటారు. మరి మీకు ఏమన్నా తెలుసా దాని గురించి? తెలిస్తే కామెంట్ చేయండి. నాకు గింతే కొంచెమే తెలుసు, అది అమరవీరులకి ప్రతిష్టగా కట్టించారని. ఈ గేమ్ ఎప్పుడన్నా ఆడారండి మీరు? మేమైతే ఆడలేదు, ఊకే చూసాం. కానీ మస్తు మోసం ఉందండి. ఆ రింగ్స్ చిన్నగా ఉన్నాయి, ఆ కట్టలు డబ్బుల కట్టలేమో పెద్దగా ఉన్నాయి. కరెక్ట్ పడాలంటే ఎలా పడతాయండి? కొంచెం అటు ఇటు అయినా ఒప్పుకోరంట వాళ్ళు. వేస్ట్ అండి ఇదైతే, మస్తు ముంచేస్తున్నారు ఇడైతే. కానీ చాలా సంపాదించవచ్చు. ఈ బ్యాగులు అయితే హండ్రెడ్ రూపీస్కి ఒకటేనండి. వర్తేనా మరి చెప్పండి మీరే. ఇంకా అలసిపోయి అలసిపోయి మేము ఒక చెట్టు దగ్గర కూర్చున్నామండి. కూర్చొని ఇట్లా ఆట ఆడుతున్నాం కాసేపు. మా బాబుతో ఆట ఆడుకుంటా కాసేపు కూర్చున్నాం. చూడండి మా బాబు హాయ్ చెప్తున్నాడు. ఎలా ఎండ, ఫుల్ ఎండ అండి. ఆ ఫుల్ ఎండ కొట్టడం వల్ల మా బాబుకి తలకి అలా కట్టాం. ఇంకా వాటర్లో చూడండి చాలా గణనాథులను ఎట్లా వేసిర్రో. చాలామంది లెవెన్ డేస్ పూజ చేస్తారు, కానీ లాస్ట్ టైంలో వచ్చేసరికి ఎందుకండి అట్లా వేస్తారు? వేసేది ఏదో మంచిగా వేయొచ్చు కదా. ఇక్కడ న్యూస్ ఛానల్స్ ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. వి సిక్స్ అన్ని ఛానల్స్ ఉన్నాయండి. చూసేయండి ఇన్ని ఛానల్స్. న్యూస్ ఛానల్స్ అయితే చాలా ఉన్నాయండి. చాలా న్యూస్ ఛానల్స్ వచ్చినాయి. అక్కడ ఖైరతాబాద్ గణేశుడు పడే వరకు అన్నీ కవర్ చేస్తున్నాయండి. చూడండి ఖైరతాబాద్ గణేశుడు ఎలా ఉన్నాడో, ఎలా అందరికీ చూపిస్తున్నారండి ఖైరతాబాద్ గణేశుడిని. ఎంత మంచిగా ఉన్నాడో కదా. ఫస్ట్ టైం అండి నేను ఖైరతాబాద్ గణేశుడిని లైవ్లో చూడడం. చాలా మంచిగా ఉన్నాడు చూడండి. అందరికీ చూపించాలని ఆ క్రైన్తోనూ అటు ఇటు తిప్పి చూపిస్తున్నారండి అక్కడ ఉన్న పబ్లిక్కి. కానీ ఫుల్ రష్ ఉన్నారండి. ఖైరతాబాద్ చూడండి ఎలా ఉన్నాడో, చూసేయండి మీరే.
చూసినంతసేపు కాలేదండి దానిలో వేయడం. కానీ చూద్దాం వాటర్లో వేసినాక ట్యాంక్ బండ్లో చూద్దామని వెళ్తే అస్సలే కనిపిస్తలేడండి. ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఓన్లీ దండలు ఒకటే కనిపిస్తున్నాయి కదా, చూసేయండి. ఆ దండలు ఓన్లీ అది ఒక్కటే కనిపిస్తున్నాయి. ఇంకా అవన్నీ చూసేసి ఇంకా రిటర్న్ అయ్యామండి. రిటర్న్ అయ్యి ఇంకా మా బాబుని కాసేపు ఆడిపించుకుంటూ నవ్వించుకుంటూ వచ్చామండి. కానీ ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది. ఇక్కడ చూడండి, గాంధీ తాత వేషాలు వేసుకొని బొమ్మలు ఇవన్నీ పెట్టుకొని ఉన్నారు. న్యూస్ ఛానల్స్ అయితే కొన్ని పైనుంచి కూడా ఆ బ్రిడ్జ్ పైనుంచి కూడా కవర్ చేస్తున్నారండి. కానీ ఇక్కడ ఒకటి మాకు గమ్మత్ అనిపించిందండి. అందరు కార్లలో తీసుకెళ్తుంటే ఇక్కడ వినాయకుడిని శివుని వేషం వేసుకొని ఎద్దు బం ఎద్దుల బండిలో తీసుకెళ్తున్నారు చూడండి.